అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పకుండా ముగ్గు వేసుకుంటూ ఉంటారు. ఎవరిల్లైతే ముగ్గుతో కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరనివాసం ఉంటుంది. ఇంటి ముందు కళకళలాడే ముగ్గుతో ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకులు కట్టుకొని, అలాగే గడపకు పసుపు రాసి పసుపు కుంకుమలతో కళకళలాడుతున్న ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. అయితే మనము ఇంటి ముందు ముగ్గు వేసుకునేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలంటే మనం ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి నియమాలను పాటించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇంటి ముందు ముగ్గు వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయంలో ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు గనక లేకపోయినట్లయితే అది అశుభంగా పరిగణించబడుతుంది. స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించినట్లయితే అనేక మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఏ ఆచారము కూడా మూఢనమ్మకం కాదు. మన ఇంటి ముందు వేసే ముగ్గు వలన ఎన్ని లాభాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఇంటి ముందు గనక ముగ్గు వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లెప్పుడూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. ఏ ఇంటి ముందైతే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి గడప ముందు ముగ్గు వేసేటప్పుడు ముగ్గుకు చుట్టూ నాలుగు పక్కలా ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసినా ఎలాంటి ఫలితము ఉండదు. ఇంటి గడప ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా కాపాడతాయి. రోజు వేసే ముగ్గులు 5 చుక్కలు కానీ 7 చుక్కలు కానీ వేస్తే చాలా మంచిది. శుక్రవారం వేసే ముగ్గు మాత్రము అష్టదళ పద్మ ముగ్గు వేసినట్లయితే చాలా మంచిది. చాలామంది స్త్రీలు ఉదయం ముగ్గు వేయలేక సాయంత్రం పూటే ముగ్గు వేస్తున్నారు. కానీ ఇది చాలా తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ముగ్గు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయి. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉదయం పూటే ముగ్గులు వేయాలి. ఉదయం పూట ముగ్గు వేసేవాళ్ళు సూర్యోదయం కాకముందే, అంటే ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపే ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలా మంచిది. ఉదయం 6 గంటల లోపు ఎవరింటి ముందు ముగ్గు వేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గు వెయ్యరు. కానీ అలా అసలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపైన గనక ముగ్గులు వేసినట్లయితే ఇంట్లో కలహాలు ఏర్పడతాయి.
ఉదయాన్నే ఇంటి ముందు కళ్ళాబు చల్లుకొని స్త్రీలు గనక ముగ్గు వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ ఈ రోజుల్లో చాలామంది అపార్ట్మెంట్స్లో ఉండటం వలన కళ్ళాపు చల్లటానికి కుదరటం లేదు. అలాంటి వారు కనీసము ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేయాలి. చాలామంది ఈ మధ్య బియ్యపిండితో ముగ్గు వేయటం లేదు. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసినట్లయితే చాలా మంచిది. చాలామంది ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్యపిండి కూడా కలిపి ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఆ ఇంట్లో పూజ చేసినట్లయితే ఎలాంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం వస్తుంది. చాలామంది ఈ మధ్యకాలంలో ముగ్గులు వేయలేక పెయింటింగ్ వేసేస్తున్నారు. అయితే అలా పెయింటింగ్ని శాస్త్రము ముగ్గుగా అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గు వేయాలి. చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తుంటారు. చాక్పీస్తో ముగ్గులు వేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. అందువలన శుక్రవారం రోజు ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసినట్లయితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అసలు వేయకూడదు. ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను మాత్రం వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గులో కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలము గీతలే కాదు, యంత్రాలలాగా కూడా పనిచేస్తాయి. ఇంట్లో గనక తులసి మొక్క ఉన్నట్లయితే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గు వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసీమాతకు నమస్కరిస్తే చాలు, ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవటమే కాకుండా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సోమవారం రోజు ముగ్గు వేసేటప్పుడు ముగ్గులో 5 పుష్పాలుండేలా చూసుకోవాలి. ఇలా వేసిన ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వలన ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజాగది ముందు చాలామంది ముగ్గు వేయరు. కానీ ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకునే ముందు పూజాగదిని శుభ్రం చేసి తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. అలా ముగ్గు వేసుకుంటేనే పూజ చేసిన ఫలితం లభిస్తుంది. ప్రతి శుక్రవారం రోజు గుమ్మాన్ని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ముగ్గుపైన పసుపు కుంకాలు వేయొచ్చా వేయకూడదా అని చాలామందికి సందేహం వస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో పసుపు కుంకాలు వేయకూడదు. ముగ్గు మీద ఉన్న పసుపు కుంకాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలితో తొక్కకూడదు. పసుపు కుంకాలంటే లక్ష్మీదేవి స్వరూపాలు. పొరపాటున గనక ముగ్గుపైన ఉన్న పసుపు కుంకాలను తొక్కినట్లయితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అందుచేతనే ఇంటి ముందు వేసే ముగ్గులో పసుపు కుంకాలు వేయకూడదు.
ఉదయాన్నే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే ఎంతో పుణ్యం వస్తుంది. ఎందుకంటే సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు మొదలైన కీటకాలు కడుపు నింపుకోవటానికి ఈ బియ్యపిండిని తింటూ ఉంటాయి. తద్వారా మనకెంతో పుణ్యం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ముగ్గు వేసే సమయంలో కనుక కొన్ని నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళమన్నా వెళ్లకుండా ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.